తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల ఇరవై ఆరో తారీఖు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కీర్తనల గ్రంథం అరవై ఐదో కీర్తన నాలుగో వచనంలో ఈ మాటను మనం చదువుతున్నాం. నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము. ప్రియమైన వారలారా, దేవుని మందిరములో మేలు దాచబడి ఉంది అనే సంగతిని మనం చూస్తున్నాం. దేవుని మందిరములో అనేక రకములైన మేలులు మనకున్నాయి. అవి ఎలా ఉన్నాయి అనేటువంటి సంగతిని మనము తెలుసుకోవడానికి దేవుని సంఘములోనికి లేక దేవుని మందిరములోనికి మనం వెళ్తున్నాం. ప్రియమైన వారలారా, దేవుని మందిరములోనికి మనం వెళ్ళడం బట్టే అనేక విషయాలు మనం గ్రహించగలుగుతున్నాం. దేవుని యందు ఎలాగూ సాగాలి, ఏ విధంగా మనం ఫలించాలి, ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఏమి చేస్తే దేవుడు మనల్ని దీవిస్తాడు, ఏం చేస్తే మనం దేవుని దీవెనలను పోగొట్టుకుంటాం అనేటువంటి విషయాలు మనం గ్రహించడానికి మరి దేవుని మందిరములోనికే వెళ్ళాలి. దేవుని మందిరములో చెప్పబడిన బోధ చేత మన జీవితాలు బాగుపడతాయి. అందువలన ఈ అరవై ఐదవ కీర్తనలో వ్రాయబడినట్లుగా నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందుదు అనే మాట మనం చదువుతున్నాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, ఈరోజు మీరు మాకు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. వీక్షించుచున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి వాక్యానుసారంగా నడిపించి విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.